AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలో వచ్చేసరికి మెయిన్ టాపిక్, నా ఇంటి దగ్గర చిన్న షెడ్ ఉంది, నేను ఏ రకమైన కోళ్ళు పెంచితే కొద్ది గొప్ప అయినా నాకు ఉపయోగకరంగా ఉంటుంది అని కొంతమంది మిత్రులు నన్ను అడుగుతున్నారు. అందులో ముఖ్యంగా షెడ్ ఆల్రెడీ ఉండి నాకు ఇంతకుముందు షెడ్ ఉంది, ఇప్పుడు కొత్తగా కోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటున్నాను, నాకు ఏ కోళ్ళు బెటర్ అనే విషయానికి వస్తే నేనైతే చాలామందికి సజెస్ట్ చేసేది ఏంటంటే, మీ దగ్గర ఒక షెడ్ ఉండి కొంతవరకు ప్లేస్ ఉంటే, ఒక హాఫ్ ఎకర్ కానీ అరెకరం కానీ ఇలా కొంత ప్లేస్ ఉంటే ఒరిజినల్ బెటర్, ఒరిజినల్ కోడి వేయండి, దాన్ని పిల్లలు పుట్టించుకోండి, దాని నుంచి ప్రొడక్షన్ని డెవలప్ చేసుకోండి. లేదు నా దగ్గర కేవలం షెడ్ మాత్రమే ఉంది, కొంచెం మాత్రమే ప్లేస్ ఉంది, అవి తిరగటానికి పెద్దగా ప్లేస్ లేదు నాటుకోళ్ళు తిరగటానికి అనుకున్నప్పుడు మాత్రమే వేరే బ్రీడ్స్కి వెళ్ళండి. క్రాస్ బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో క్రాస్ బ్రీడ్స్కి వెళ్ళండి. ఆ క్రాస్ బ్రీడ్స్లో కూడా మీరు కరెక్ట్గా ఎంచుకొని ఏదైతే కరెక్ట్ క్రాస్ బ్రీడ్ ఏదైతే ఉంటుందో, అంటే మనకి మార్కెటింగ్ని వాల్యూని బట్టి ఉన్నటువంటి క్రాస్ బ్రీడ్స్ వేసుకోండి. అంటే ఉదాహరణకు వచ్చేసరికి ఇప్పుడు తెలంగాణ, నాది తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ఇక్కడ వచ్చేసరికి నాకు ఒరిజినల్ నాటు 1.5 kg పైన 2 kgs 2.5 kgs వరకు తీసుకుంటారు. ఒరిజినల్ నాట్లాగా ఉండి 1.5 kg పైన ఉన్న వాటిని తీసుకుంటారు. అదే మనకి నల్గొండ, కరీంనగరు, ఆదిలాబాదు అటు వెళ్తే పూరికోడి టైపు, అంటే కేజీ కేజీన్నర లోపు కోళ్ళని వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు, వాళ్ళు ఎక్కువగా వాటిని తినటానికి చూస్తారు. కాబట్టి మీరున్న ఏరియాని బట్టి, ఏదైతే మీరున్న ఏరియా ఉంటుందో దాన్ని మార్కెట్ని బట్టి మీరు అక్కడ ఏ కోడి బెటరు అనేది ప్రిఫర్ చేసుకోండి, దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఇప్పుడు నాట్లాగా ఉండాలి, నాకు కేజీన్నర లోపే రావాలి, ఒక 4 రోజులు లేట్ అయినా పర్లేదు, కేజీన్నర లోపు కోడి ఉండి నాకు నాట్లాగా ఉండాలి, ఇక్కడ అలానే పోతుంది అనుకుంటేనేమో మీరు సోనాలి వైపు వెళ్ళండి. లేదు నాకు కేజీన్నర పైన రావాలి, కొంచెం ఒరిజినల్ లాగా ఉండాలి అనుకుంటే పెరువిడే అని ఉంది తమిళనాడు బ్రీడ్, కొంచెం మనకి నాట్లాగా సిమిలర్గా ఉంటుంది, దాని వైపు వెళ్ళండి. లేదంటేనేమో అసిల్లో మల్టీ కలర్ అనేది ఉంటుంది, మనకి అసిలే సేమ్ మన నాటుకోడే, కాకపోతే దాంట్లో కొంచెం మోడిఫికేషన్ చేసి ఉన్నటువంటి ఏదైతే ఉందో కోడి, దాన్ని మనం మల్టీ కలర్ అంటాము, నాటుకోడి మల్టీ కలర్ అని, దాంట్లోకి వెళ్ళండి. లేదు ఒరిజినల్ వైపు రావాలి, నాకు కొంత ప్లేస్ ఉంది, ఒరిజినల్ వైపు రావాలి అనుకుంటే నా సజెషన్ మరీ పూరికోళ్ళు కాకుండా, అంటే కేజీన్నర లోపే వెయిట్ వచ్చేటువంటి కోళ్ళు కాకుండా నాటుకోళ్ళల్లో కూడా పెట్ట అయితే 2 నుంచి 2.5 కేజీ ఉన్నటువంటి వెయిట్ ఉన్నటువంటి పెట్టెలు తీసుకోండి. పుంజ అయితే 3 kgs, 3.5 kgs ఉన్నటువంటి పుంజుని తీసుకొని వాటితోటి బ్రీడింగ్ చేయించుకొని వాటి పిల్లల్ని పెంచుకోండి. అన్న మాకు పిల్లలు బతకట్లేదు, మరి అటువంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి అంటే, కొంతమంది ఆల్రెడీ చాలా వరకు మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 1500కో 2000 3000 పెట్టి ఆల్రెడీ ఏ అయితే ఇంక్యుబేటర్స్ ఏవైతే ఉన్నాయో, ఎగ్ ఇంక్యుబేటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకేనా? వాళ్ళు తీసుకున్న వాళ్ళు లేదా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంది మాకు పిల్లలు బతకట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్త ఇంక్యుబేటర్నైనా తీసుకొని ఈ నాటుకోడికి వచ్చేటువంటి గుడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంక్యుబేటర్లో వేసి పొదిగించుకొని మనం పిల్లల్ని డెవలప్ చేసుకోవచ్చు. లేదా పిల్లలు పుట్టిన తర్వాత వాటిని జాగ్రత్తలు తీసుకునేటువంటి జాగ్రత్తలు తీసుకొని వాటిని పెంచుకోవచ్చు. మన నెక్స్ట్ వీడియోలో పిల్లల్ని ఎలా బతికించుకోవాలి, వాటికి ఎలా సంరక్షణ చేసుకోవాలి, నా ఎక్స్పీరియన్స్ నేను పెట్టినటువంటి ఈ సంవత్సరంన్నర కాలంలో ఒరిజినల్ నాటుకోడి నేను సంవత్సరంన్నర అయింది పెట్టి, నా ఎక్స్పీరియన్స్ నేను ఎలా పిల్లల్ని బతికించుకుంటున్నాను అనే ఎక్స్పీరియన్స్ని మాత్రమే నేను షేర్ చేస్తాను. ఆ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసుకొని మీరు కావాలనుకుంటే తల్లి కిందనే పొదిగించుకొని పిల్లల్ని డెవలప్ చేసుకొని మీరు ఫామ్ని డెవలప్ చేసుకోవచ్చు. అదొకటి ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా మా దగ్గర కొంత ప్లేస్, ఒక షెడ్ ఉంది, కొంత ప్లేస్ ఉంది, ఒక హాఫ్ ఎకర్ వరకు ఉందంటే మాత్రం ఒరిజినల్ వైపే వెళ్ళటానికి ట్రై చేయండి. లేదు ఓన్లీ షెడ్ ఒకటే ఉంది, జస్ట్ కొంచెం మాత్రమే ప్లేస్ ఉంది అనుకున్న వాళ్ళు క్రాస్ బ్రీడ్, అది కూడా మీకు మార్కెటింగ్ ఏదైతే ఉంటుందో ఆ మార్కెటింగ్ ఉన్నటువంటి వాటికి మాత్రమే ప్రిఫర్ చేయండి. కాబట్టి మీరు మార్కెటింగ్ వేరేది ఉంది నేను వేరేది వేస్తా అంటే మాత్రం కుదరదు. ఎందుకంటే కొన్ని కొన్ని మార్కెటింగ్స్ని బట్టి అక్కడ కోడికి వాల్యూ అనేది తగ్గటం పెరగటం జరుగుతుంది. ఇప్పుడు నా దగ్గర ఉంది భద్రాద్రి కొత్తగూడెం కానీ ఖమ్మం కానీ వరంగల్ కానీ చూసుకుంటే ఇక్కడ సోనాలి అనేది చాలా తక్కువ. ఇక్కడ ఎవరు కూడా సోనాలిని ప్రిఫర్ చేయరు. అంటే అది కేజీన్నర లోపే వెయిట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎవరు ప్రిఫర్ చేయరు. అదే మన కరీంనగర్ అటు సైడ్ వెళ్తే వాళ్ళకి కేజీన్నర కోడి కావాలి కాబట్టి, కేజీన్నర లోపే కావాలి కాబట్టి వాళ్ళు సోనాలిని ప్రిఫర్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలానే మనం ఆంధ్ర వైపు ఏదైతే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, భీమవరం ఇటు వెళ్తే వాళ్ళకి ఏ కాడికి 3 kgs, 3.5 kgs పందెం కోడి టైపు కావాలి. కాబట్టి వాళ్ళకి అది ప్రిఫరబుల్. లేదు మనకి ఏదైతే నెల్లూరు అటు ఉందనుకోండి, అటు సైడ్ అసిల్ క్రాసులు కొంచెం పోతాయి. వాళ్ళకి తమిళనాడు టచ్ అవుతుంది కాబట్టి అసిల్ క్రాసులు కొంచెం పోతాయి. కాబట్టి అలాంటి వాళ్ళు ఆ బ్రీడ్స్ని సెలెక్ట్ చేసుకోండి. కాబట్టి మిత్రమా, ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడింది అనుకుంటున్నాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.